ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే కామెంట్లో ఒక్కరు అడిగారు, పరిశుద్ధ దేవుడు అంటే ఎవరు, నేను ఎవరిని నమ్మాలి చెప్పగలరా అని పెట్టారనమాట కామెంట్లో. పరిశుద్ధ దేవుడు ఫస్ట్ మనం పరిశుద్ధంగా ఉండాలి, కానీ అప్పుడు ఏ దేవుడు పరిశుద్ధంగా ఉంటారనేది మనం ఆ శక్తి మనకు వస్తుంది. ఫస్ట్ మనం పరిశుద్ధంగా ఉన్నామా లేదనేది కావాలి, అదన్నమాట. తర్వాత ఏమో ఏ దేవుడిని నేను నమ్ముకోవాలి అంటే, దేవుడు అంటే ఒక్కరే, దేవతలంటే ముక్కోటి దేవతలు ఉంటారు. ముక్కోటి దేవతలైతే ఉంటారు, దేవుడైతే ఒక్కరే. నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు శివ పరమాత్ముడు. అంటే సర్వాత్మల తండ్రి శివ పరమాత్ముడు అనమాట. అంటే భగవంతుడు ఒక్కరే, గాడ్ is one, భగవంతుడు ఒక్కరే. కానీ ఇన్ని కులాలున్నాయి, ఇన్ని మతాలున్నాయి, ఇన్ని జాతులున్నాయి, ఇన్ని వర్గాలున్నాయి, ఇన్ని విభజనలున్నాయి. కానీ అందరూ అనేది ఏంటి? గాడ్ is one, భగవంతుడు ఒక్కరే అని అంటారు. మరి ఒక్కరే అన్నప్పుడు మరి ఇన్ని రూపాలలో ఎందుకు పూజిస్తున్నారు? ఒక్కరినే పూజించవచ్చుగా. అంటే ఇవన్నీ మనం పెట్టుకున్నవి. భగవంతుడు ఒక్కరే. ఆయన మనలాగా జనన మరణ చక్రాల్లోకి రారు. ఒక స్టారు, ఒక జ్యోతిర్బిందు స్వరూపుడు, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు ఆయన. ఆయన ఉండే దేశం ఏంటి? పరంధామం. అంటే భగవంతుడు ఎవరంటే ఎక్కడున్నారంటే ఎక్కడున్నారని చెప్తారు? పైన ఉన్నారని అంటారు కదా. పైనే ఉంటారు. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు పైన పరంధామంలో పరలోకం, బ్రహ్మలోకం, పరంధామం అని అంటారు కదా. అక్కడ చిన్న జ్యోతిలాగా శివ పరమాత్ముడు ఉంటారనమాట. ఆయన పేరేంటి? సదాశివ. మరి ఆయన గ్రహించే శక్తి మనకు ఉంది అంటే ఫస్ట్ మనం ఎవరమనేది తెలుసుకోవాలి. మనలో ఉన్న శక్తి ఏంటి అనేది తెలుసుకోవాలి. నేను ఒక ఆత్మనని గుర్తించాలి. నేను శరీరాన్ని కాదు, నేను ఒక ఆత్మని, ఈ శరీరాన్ని నడిపించే ఒక ప్రాణశక్తిని అని గుర్తించే శక్తి ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మన ఆత్మల తండ్రి శివ పరమాత్ముడు అంటే సర్వ ఆత్మల తండ్రి శివ పరమాత్ముడు అని మనం తెలుసుకోగలుగుతాం. అయితే ముక్కోటి దేవతలు ఉన్నారంటే వీళ్ళు దేవతలుగా ఎందుకు అయ్యారు?
వీళ్ళు గుణాలు, శక్తులు ఇవన్నీ ఎవరి ద్వారా వచ్చాయి? వాళ్ళకి ఆ పదవులు అవన్నీ ఎవరి ద్వారా వచ్చాయి? పరమాత్మ ద్వారానే వచ్చాయి. ఎందుకంటే పరమాత్మ ఏది చెప్తే అది చేశారు కాబట్టి దైవీ గుణాలు అంటే భగవంతుడిలో ఉన్న దైవీ గుణాలు ఉద్భవిస్తాయి మనలో. అప్పుడు దేవతలుగా అవుతారనమాట. భగవంతుడైతే ఒక్కరే, దేవతలైతే ముక్కోటి ఉంటారు, ముక్కోటి దేవతలు ఉంటారనమాట. మరి ఆయన ఇది 4 యుగాలు ఉంటాయి కదా. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. సత్యయుగంలో లక్ష్మీనారాయణుల రాజ్యం ఉంటుంది, 8 తరాలు. లక్ష్మీనారాయణ యొక్క రాజ్యం, వాళ్ళ యొక్క వంశం ఉంటుంది. త్రేతయుగం రాముడు సీత యొక్క రాజ్యం ఉంటుందన్నమాట. అయితే సత్యయుగంలో త్రేతయుగంలో ఎవరైతే రాజ్యపాలన చేశారో వాళ్ళు దేవతలని అంటారు. ద్వాపరయుగం వచ్చేసరికి ఇప్పుడు సత్యయుగం త్రేతయుగంలో ఎవరైతే రాజ్యపాలన చేశారో వాళ్ళ యొక్క విగ్రహాలు ఈ ద్వాపరయుగం ఎండింగ్ అంటే లాస్ట్లో నుంచి పూజ చేయడం మొదలు పెడతారనమాట. ఫస్ట్ అయితే శివలింగాన్ని పూజించడం ప్రారంభిస్తారు. ద్వాపరయుగం వచ్చేసరికి విక్రమాదిత్య మహారాజు శివలింగాన్ని పూజించడం ప్రారంభిస్తారు. ఒక్క పూజే ఉంటది, ఒక్క శివలింగాన్ని పూజిస్తారు ద్వాపరయుగంలో. ఈ సత్యయుగం త్రేతాయుగంలో ఎవరైతే రాజ్యపాలన చేశారో వాళ్ళ యొక్క విగ్రహాలు పెట్టుకొని ద్వాపరయుగం లాస్ట్ నుంచి పూజ చేయడం ప్రారంభిస్తారు. వాటికి స్మృతి చిహ్నంగా ఈ పండుగలన్నీ జరుపుకుంటున్నాం అన్నమాట. ఏంటి కృష్ణాష్టమి అని ఇవన్నీ కూడా జరుపుకుంటున్నామా లేదా? అవన్నీ అవి స్మృతి చిహ్నం అన్నమాట. ఈ శ్రీరామనవమి ఇవన్నీ కూడా వాళ్ళు అప్పుడు రాజ్యం చేశారు కాబట్టి వాళ్ళ విగ్రహాలు పెట్టుకుని ఇప్పటికి పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఎందుకంటే ఆ దైవ గుణాలతో అప్పుడు వాళ్ళు ఉండేవారు కాబట్టి, అంత శ్రేష్టమైన జన్మలు తీసుకున్నారు కాబట్టి. వాళ్ళు మనలాంటి మనుషులే. వాళ్ళు శ్రేష్టమైన జన్మలు తీసుకోవడానికి కారణం శివ పరమాత్మ ద్వారానే తీసుకున్నారు. అంటే పరమాత్మ ఏది చెప్తే అది చేశారు. పరమాత్మ నుంచి సర్వ గుణాలు, శక్తులు, సర్వ ప్రాప్తులు పొందారు. అందుకే అంత శ్రేష్టమైన జన్మలు వచ్చాయి వాళ్ళకి. భగవంతుడు ఒక్కరే. ఇప్పుడు ఆయన అవతరించారు ఈ కలియుగంలో. ఆయన ఏంటి, ఈ కల్పమంతా కూడా 5000 సంవత్సరాలు ఉంటుంది.
ఒక్కొక్క యుగం ఆయువు ఎంత ఉంటుంది? 1250 సంవత్సరాలు ఉంటుంది. సత్యయుగం అంటే సత్యయుగం, మళ్ళీ లాస్ట్లో కలియుగం, మళ్ళీ సత్యయుగం వస్తుంది, మళ్ళీ కలియుగం. అంటే ఈ చక్రం తిరుగుతూనే ఉంటుందన్నమాట. ఆది అంతం ఉండదు. ఆది అంటే తిరుగుతూనే ఉంటుంది కల్పం అంతా కూడా. అయితే ఈ కలియుగం వచ్చేసరికి అందరూ తమో ప్రధానంగా అయిపోతారు. అందరూ దుఃఖం, బాధ, అశాంతి, భయంతో బతుకుతారు. ఈ కలియుగంలో మళ్ళీ శివ పరమాత్ముడు మళ్ళీ అవతరించడం జరుగుతుంది.